నా పేరు యూసుఫ్.
యూసుఫ్. ఏం చేస్తుంటారన్న మీరు?
మేము వెల్డింగ్ పని చేస్తాను.
వెల్డింగ్ పని చేస్తుంటారు. ఎక్కడన్నా మీది?
ఎర్రగడ్డ డౌను.
ఎర్రగడ్డ. మరేంటి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఏంటి అసలు మీకు వెల్డింగ్ పని?
ఏం కరెంట్ బిల్లు ఫుల్గా కరెంట్ బిల్లు వచ్చింది, లేబర్ కూలీలు ఏమో పెరిగిపోయినాయి, మనకు వచ్చే మెటీరియల్ ఏమో ఫుల్గా పెరిగిపోతున్నాయి. 45 రూపాయలు కొనేది ఇప్పుడేమో 65 రూపాయలు ఐరన్. కూలీలు కూడా పడట్లా మాకు ఐరన్ కొంటుంటే. ఎక్కడికక్కడ బడ్జెట్లు పెరిగిపోతున్నాయి. అది
మరి ఈరోజు కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితి ఉందా అసలు ఏంటి?
ఏంటంటే కరెంట్ బిల్లు యూనిట్లు ఆపుకున్నాం, వెల్డింగ్ ఆపుకుంటున్నాం మేము. కరెంట్ బిల్లు విపరీతంగా వచ్చేస్తుంది.
హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేదన్న మీకు?
అది గతంలో ఈక్వల్గా వచ్చేది, మామూలుగా ఉండేది, బాగానే వచ్చేది.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మాకు ఎక్కువ వచ్చేస్తుంది కరెంట్ బిల్లు.
మరి బయట మీకొచ్చేదాన్ని ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా? రేట్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి అసల?
రేట్లు బీభత్సంగా ఉన్నాయి, రేట్లు ఏం మామూలుగా తగ్గట్లా, ఉండే కొద్దీ పెరుగుతున్నాయి కానీ తగ్గేది ఏం కనబట్లా.
హ్మ్. హ్మ్.
అది
అదే. మరి ఈ ప్రభుత్వంలో అందరికి ఆటో వాళ్ళకి ఆ!
3-4 సార్లు పెంచాడు పెట్రోల్ రేటు,
అదే.
రైస్ పెంచాడు, అన్నీ పెంచేసుకుంటే ఇంకేం బతుకుతాం మేము?
హ్మ్. హ్మ్. కానీ అన్న ఈ ప్రభుత్వంలో అందరికి డబ్బులేస్తున్నాను బటన్ నొక్కి ఆటో వాళ్ళకి 10,000, రిక్షా వాళ్ళకి 10,000.
వేస్తున్నాడు, లాభం ఏముంది, వెనకాల దొబ్బేస్తున్నాడుగా.
ఆ!
వేస్తున్నాడు డబ్బులు, ఎదురుంచి చేస్తున్నాడు, వెనకాల దొబ్బుతున్నాడు.
హ్మ్.
ఇంకేముంది, కేసులని ఇవని పన్నులని ఇవన్నీ దొబ్బేస్తున్నాడు.
అదే. హ్మ్. మరి చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా! ఎలా అనిపిస్తుంది?
నా వచ్చిందంటే పెట్టింది మోడీ పెట్టింది ఇది.
ఆ! అదే.
అదే అందువల్ల తిడుతున్నారుగా లేడీసు బీభత్సంగా, చెత్తగా పన్ను ఏంట్రా బాబు అని తిట్టట్లా.
ఆ! హ్మ్. ఆ! అదే.
మీరు ఎన్ని చూడలేదు మీరు?
హ్మ్.
అది
అనేంటి మరి మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా!
ఏది ఈయన వస్తేవానే తీస్తారేమో.
ఆ! అంటే మరి బెల్ట్ షాపులన్నీ తీసేసాను నేను అని చెప్పి మాట్లాడుతున్నాడాయన.
ఎక్కడ తీసాడు? ఎంత లైన్లో నిల్చొని ఉంటే సినిమా థియేటర్లో కూడా నిల్చోలేం మేము, దీంట్లో నిల్చోవాల్సి వస్తుంది.
ఆ! ఆ! హ్మ్. మరి ఇంతసేపు నుంచుంటున్నారు.
అది
మరి మీకు నచ్చిన బ్రాండ్‌లు దొరుకుతున్నాయా?
అబ్బే
ఆ!
ఆ బ్యాండ్లు పోయినాయి, ఏ వాళ్ళు ఇష్టం వచ్చిన బ్యాండ్లు ఇస్తున్నారు, ఇష్టం అయితే తీసుకెళ్ళి మానేయండి రా అంటున్నారు.
ఆ! అదే.
అదే
మరి రేట్లెలా ఉన్నాయి అసల? హ్మ్.
మామూలు అప్పుడు ఏంటి 90 రూపాయలు పెడితే క్వార్టర్ వచ్చేది, ఇప్పుడు 150 రూపాయలు క్వార్టర్, 2.20, 2.30.
హ్మ్. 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 అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని అంటున్నారు ఓ పక్కన.
ఏం మానేస్తున్నారు, ఇంకా పెరుగుతున్నారు తాగేవాళ్ళు.
ఆ!
ఒకడు మానేస్తే ముగ్గురు పెరుగుతున్నారు తాగేవాళ్ళు.
హ్మ్.
అది
అదే. మరేంటి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదన్నా! ఎలా ఉంటదంటారు?
నా ఎలా ఉండారు, అందరూ దెంగుతున్నారు. ఏ బాబాయ్ ఏంటి అందరూ ఈడిగేయద్దు ఆడిగేయద్దు, ఈడిగేద్దాం ఓటు ఆడిగేద్దాం అంటున్నారు.
ఆ! ఆ! హ్మ్.
ఏదనేది గుద్దే దగ్గరికి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది.
అంటే ఈరోజు జగన్‌మోహన్ రెడ్డి గారేమో నేను 175 గెలవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఫ్లెక్సీలేయిస్తున్నారు కదా!
ఈడు చెప్తున్నాగా 29 రూపాయలకి ఇస్తాను కేజీ బియ్యం అని మోలీ, మొత్తం యాడ్ ఫోన్లో ఇస్తున్నాడు, యాడ్లో ఇస్తున్నాడు, మళ్ళీ ఇప్పటివరకు రాలేదుగా.
ఆ! ఆ! హ్మ్.
అదే.
అది
హ్మ్. అంటే మీరైతే ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు ఈసారి?
ఎవరైతే ఎవరని పేరు చెప్తాం, ఆ టైంలో ఏ యూనిట్లు ఎలా వెళ్ళిపోతే అటే అది వెల్డింగ్ చేసుకుంటాం, మా ఏదో ప్రకారం తాగుతాం తిరుగుతాం.
హ్మ్. అదే. అదే. అంటే 2 పార్టీలు కలిసాయి కదన్న. జనసేన, తెలుగుదేశం. ఓ పక్కేమో ఈయన సిద్ధం అంటున్నాడు. 175 నావే అంటున్నాడు. ఏంటి పరిస్థితి?
జనసేన వస్తుందనే గ్యారంటీ చెప్పలేం.
హ్మ్.
వస్తే చంద్రబాబు గారు రావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
సురేష్ గురు.
ఏం చేస్తారు బ్రో?
Painting work.
Painting work. మరి మీకు పనులు దొరుకుతున్నాయా వారం మొత్తం?
పనులు అయితే అబ్బో చాలా దారుణం అసలు.
ఆ! అంటే ఎందుకని బ్రో ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందసలు?
ఎందుకని జగన్ కనబడుతున్నాడు కదా, జగన్ ఆయన వల్లే.
ఆ! అంటే ఎందుకని బ్రో? ఇప్పుడు ఆయనేమో డబ్బులిస్తాను నేను బటన్ నొక్కి అని చెప్తున్నాడు కదా!
ఎవరికి ఇచ్చారు డబ్బులు? ఏ ఏ
అంటే ఈరోజు ఆటో వాళ్ళకి 10,000 చొప్పున అని చెప్పి, కటింగ్ షాప్ వాళ్ళకి 10,000, కుట్టు మిషన్ వాళ్ళకి 10,000 ఇలా అందరికి 10,000 చొప్పున ఇస్తున్నాను నేను అని చెప్తున్నాడు కదా ఈ రోజున.
అబ్బే అందరికి అందలేదన్న, ఏం మాకేం అందలేదు అవి.
హ్మ్. అసలేమనలేదు. హ్మ్. అంటే ఈరోజు ఇసక గురించి కూడా దాదాపు 4 ఏళ్ళు అయిపోయింది కదా! ఇంకా అందట్లేదంటారా పేదోడికి ఇసక అనేది?
లేబర్ అయితే మొత్తం చాలా ఇబ్బంది పడిపోయాము మేము.
హ్మ్.
లేబర్ అయితే అసలు చాలా కూలి పాలు అయిపోయాం, అప్పుల పాలు అయిపోయాం.
అదే. ఆ! అప్పుల పాలయ్యారు. ఆ!
జగన్ గారు జైలుకి వెళ్తాడు, వెళ్ళడా?
హ్మ్. అంటే ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా బ్రో మీరు? ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి?
చెప్తున్నా కదా అప్పుల పాలు అయిపోయామని జగన్ వల్ల.
హ్మ్.
సరే పనులు లేవు, ఏమీ లేవు, ఈ అమ్మ జీవితం చాలా దారుణంగా ఉంది. చంద్రబాబు ఉన్నప్పుడు అయితే ఆయన ఉన్నప్పుడు వేరు, పనులు బాగా చేసుకున్నాం.
అదే.
ఇక్కడ ఇంత ఇబ్బంది ఉండేది కాదు, సరదాగా పైన తాగేవాళ్ళు, కింద తాగేవాళ్ళు.
హ్మ్. అదే. అంటే ఈరోజు రేట్ మందు తీసేస్తామని హామీ ఇచ్చారు. కానీ రోజు రోజుకి నెల నెలకి రేట్లు పెంచుకుంటూ వెళ్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
అయిపోయింది ఇంక సినిమా, జగన్ సినిమా.
హ్మ్.
జగన్ జైలుకి వెళ్తామా?
వ్యతిరేకం వచ్చేసింది, వ్యతిరేకం చాలా ఉంది.
హ్మ్.
మరి చూడాలి
అదే. అంటే యువతకి నేను వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నారు ఈ రోజున. ఏం చెప్తారసలు?
ఏం చేస్తున్నారు వాలంటీర్లు,
ఆ! ఆ!
ఇది వేస్ట్.
వయసు. ఆ! మీరేమైనా చదువుకున్నారా?
10th
10th class వరకు. ఓకే. అంటే ఎలాంటి ఉద్యోగాలు ఇప్పుడు సచివాలయ ఉద్యోగాలు గాని, వాలంటీర్ ఉద్యోగాలు గాని ఇలాంటివి ఇస్తున్నామని అంటున్నారు కదా! ఏంది ఎలా ఉందసల?
చాలు.